ఆదోనిలో 150 మందికి ఉచిత వైద్య పరీక్షలు చేసిన కర్నూలు KIMS వైద్యులు కౌడియల్పేట్ తిక్కస్వామి దర్గా సమీపంలోని Care poly clinic గుండెకు సంబంధించిన పలు రకాలైన పరీక్షలను చేసిన డాక్టర్ షౌకత్ మరియు డాక్టర్ నఫీసా రోగులకు పరీక్షించి అవసరం నిమిత్తం వారికి ECG మరియు రక్త పరీక్షలు చేయటం జరిగిందని డాక్టర్లు పేర్కొన్నారు. కర్నూలు KIMS హాస్పిటల్లో మరియు Care poly clinic Raza medical ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు KIMS కర్నూలు ఆసుపత్రి మేనేజర్ KM బాషా తెలిపారు. మున్ముందు మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహిస్తామని Care polyclinic మరియు రజా మెడికల్ నిర్వాహకుడు కాజా హుస్సేన్ రజ్వీ తెలిపారు. ఉచిత వైద్య శిబిరం నిర్వహించిన రజా మెడికల్స్ Care polyclinic మరియు KIMS వైద్యులకు రోగులు ధన్యవాదాలు తెలిపారు.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। आज जो हमारा फ्री कैंप था हार्ट के लिए, KIMS hospital की जानिब से जो डॉक्टर्स आए थे, स्पेशली मैं डॉक्टर शौकत साहब का बहुत शुक्रिया अदा करता हूँ और बादशाह भाई का बहुत शुक्रिया अदा करता हूँ। इन्हीं की दोनों की मेहनतों की वजह से आज फ्री कैंप हमारा सक्सेस हुआ। और हमारी Care poly clinic में सुबह 10:30 से 2 बजे तक अल्हम्दुलिल्लाह मैडम रहते हैं, doctor M Nafisa Bano general physician. उनका भी मैं शुक्रिया अदा करता हूँ कि उन्होंने भी बहुत सपोर्ट किया हमारे फ्री कैंप के लिए और KIMS hospital का बहुत शुक्रिया अदा करता हूँ। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन, अब तक का 150-200 जने देखे, अभी पेशेंट्स आ रहे, फ्लो हो रहा। इंशाल्लाह जब तक का पेशेंट्स फ्लो होता रहेगा, डॉक्टर्स देखते रहेंगे। हमारी तरफ से जो हम खिदमत करना चाहते हैं इंशाल्लाह करते रहेंगे।
एड्रेस, इसका एड्रेस?
एड्रेस आके कौडलपेट मेन रोड, दोशा पहलवान मस्जिद के पीछे, जब्बार स्वीट्स के अपोजिट में हमारी क्लिनिक है और बाजू मेडिकल भी है।
राइट, अच्छा, आपका नाम?
ख्वाजा मोइनुद्दीन रज़वी।
నా పేరు డాక్టర్ షౌకత్. నేను KIMS hospital తరపు నుంచి కర్నూలు నుంచి రావడం జరిగింది. ఆదోని పట్టణంలో సుమారు ఈరోజు Care poly క్లినిక్లో మేము 160 మంది పేషెంట్లకు దాదాపు చూడడం జరిగింది. దాంట్లో గుండెకు సంబంధించిన 30 మంది ఇబ్బంది పడతారు. దాంతోపాటు జనరల్ కేసెస్ కూడా 30 కేసెస్ చూడడం జరిగింది. దానికి గుండెకు సంబంధించిన ఏం అవేర్నెస్ చేయడం జరిగింది. గుండెకు సంబంధించిన నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం చేయాలనేది కూడా మనం 24 స్కాన్ గురించి, ట్రోపోనిన్, కొలెస్ట్రాల్ గురించి కూడా అడ్వైస్ చేయడం జరిగింది. పేషెంట్ని దాంతోపాటు కొంతమంది గుండెకు సంబంధించిన వ్యాధితో కూడా బాధపడుతున్నారు. దానికి కావాల్సిన నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ Care poly clinic మనకు చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా క్యాంప్ జరగడం జరిగింది. దీనికి సహకరించిన పాలికి ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు కొంతమంది పేషెంట్స్కి ఏమైనా ECG requirement ఉంటే ఏమైనా ECG కూడా చేస్తారా?
మా KIMS hospital తరఫు నుంచి ECG, గుండె స్కానింగ్, కొన్ని కావాల్సిన రక్త పరీక్షలు కూడా చేయడం జరిగింది. దాంట్లో ఏమైనా మనకు అబ్నార్మల్ చేంజెస్ కనపడితే దానికి ఏం చేయాల్సిన, దానికి టాబ్లెట్స్ వాడాలా, లేదంటే ఫ్యూచర్లో ఏమైనా యాంజియోగ్రామ్ చేయాల్సిన ఎటువంటి ముందు జాగ్రత్తలు కూడా గురించి కూడా తెలియజేయడం జరిగింది.